కర్ణుడు మరియు అర్జునుడు ఒకరిపై ఒకరు ఎడతెరిపి లేని బాణాల వర్షం కురిపిస్తున్నారు. ఆ బాణాలు శ్రీకృష్ణుడికి కూడా తగలడం మొదలయ్యాయి. ఆ బాణాలు అతని కవచాన్ని చీల్చి శరీర భాగాలపై తగులుతున్నాయి. ఆ సమయంలో రథంపై భాగంలో కూర్చున్న వాయుపుత్రుడు హనుమంతుడు శ్రీకృష్ణుని వైపు చూస్తూ ఉన్నాడు. కర్ణుడు అతని శరీరంపై బాణాలు సంధిస్తున్నాడు. ఎంతైనా కృష్ణుడంటే రామనవతారమే కాబట్టి అది తట్టుకోలేని హనుమంతుడు ఉప్పొంగిన కోపంతో దిక్కులు పిక్కటిల్లేలా ఒక్కసారిగా భీకరమైన అరుపుతో గర్జిస్తూ రెండు చేతులు పైకెత్తి కర్ణుని చంపటానికి కిందకి దూకాడు. అతని గర్జనతో భూమి బద్దలైనట్టే అనిపించింది. కౌరవసేన ముందే పారిపోయింది. అప్పుడు హనుమంతుడి గర్జన విని పాండవసేన కూడా భయంతో పరుగులు తీయడం మొదలుపెట్టింది. హనుమంతుడి ఆగ్రహాన్ని చూసి కర్ణుడు తన విల్లు వదిలిపెట్టి నేలపై పడిపోయాడు. వెంటనే శ్రీకృష్ణుడు లేచి తన కుడి చేతిని పైకెత్తి, ఆగు హనుమ, ఇది త్రేతాయుగం కాదు, ద్వాపరయుగం. ఈ యుగంలో మనుషులు నీ శక్తిని తట్టుకోలేరు. ఇది నీ కోపానికి సరైన సమయం కాదని అన్నాడు. శ్రీకృష్ణుని స్పర్శతో హనుమంతుడు ఆగిపోయాడు.